హాయ్ ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ వెలిశెట్టి పిచ్చినాయుడు. నా యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా, రైతు బిడ్డ vns యూట్యూబ్ ఛానల్ని ప్రోత్సహిస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక గొప్ప విషయం ఏంటంటే, ఇది తెలుసుగా వేనీళ్ళు పొయ్యి, ఇది మొత్తం కూడా పల్లెటూరు. పల్లెటూరులోనే ఇలాంటివి దొరుకుతాయి. ఈ రోలు, ఈ వేడి వేడి టీ, ఇవన్నీ కూడా మన పల్లెటూరులోనే మనకి దొరుకుతాయి, వేరే ఎక్కడ దొరకవు. కోట్లున్నా కానీ కట్టెల పొయ్యి దొరకడం కష్టమవుతుంది ఈ రోజుల్లో. మన భారతీయ సనాతన ధర్మంలో మన రైతు కుటుంబాల్లోనే ఇట్లాంటివి కనపడతాయి. కాబట్టి ఈ వ్యవస్థ కనుమరుగు కాకుండా కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తినటం ఆరోగ్యకరం. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ రైతు బిడ్డ vns లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వెలిశెట్టి పిచ్చినాయుడు.